First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ మార్చి నెల 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు 12 రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క గురువు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో స్తంభించి సంచారము, అలాగే కేతువు కన్యారాశిలో మరియు శని భగవానుల వారు కుంభరాశిలో సంచారము, ఇక 12వ రాశి అయినటువంటి మీనరాశిలో శుక్రుడు, రాహువు, రవి, బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ఈ 12 రాశుల మీద ఈ నవగ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మనము దైనందినటువంటి జీవితంలో భాగంగా 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు మంచి రోజులు ఏంటి, చెడ్డ రోజులు ఏంటి, ఏ రోజుల్లో ఖర్చు ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో ఆదాయం ఎక్కువగా ఉంటుంది, ఏ రోజుల్లో అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను, వీక్షించండి. మార్చి 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో భాగంగా తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. తులారాశి వారికి గత కొన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలకి చరమగీతం పాడబోతుంది గ్రహాల యొక్క సంచార ప్రభావం. కారణం ఏంటంటే యోగకారకుడు అయినటువంటి శని షష్టమ స్థాన ప్రవేశం చేయడం, ఇదే షష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతూ ఉండడం, ఇదే షష్టమ స్థానంలో సంబంధించినటువంటి సూర్యగ్రహణ ప్రభావం కూడా ఉండడం వెరసి తులారాశి వారికి అద్భుతమైనటువంటి రాజయోగము పట్టబోతుంది. గుర్తుపెట్టుకోండి, పరిస్థితులు అనుకూలంగా వస్తాయి. ఆ వచ్చినటువంటి అవకాశాలని, అనుకూలంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని మీకు పాజిటివ్గా, మీరు పాజిటివ్గా మార్చుకునే స్థితి మాత్రం మీ చేతుల్లోనే ఉంది. కాకపోతే ఇక్కడ గ్రహాలలో ప్రధానంగా ఇబ్బంది పడాల్సినటువంటి అంశం ఏంటంటే విపరీత రాజయోగాన్ని ఇవ్వబోతుంది. విపరీత రాజయోగం అంటే ఏదో గొప్పదనుకోకండి, కష్టపెట్టి ఫలితం ఇవ్వడం ఈ తులారాశి వారికి. చాలామంది కష్టపడ్డ ఫలితం దక్కట్లేదండి, కానీ కష్టపడ్డందుకు తప్పకుండా మీకు ఫలితం దక్కబోతుంది. కష్టములు ఉంటాయి, ఎందుకు ఖర్చులు కూడా ఉంటాయి. 12వ స్థానం మీద మొత్తం నవగ్రహాల యొక్క ప్రభావం ఉండడం, అష్టమ స్థానంలో గురువు, నవమ స్థానంలో కుజుడు స్తంభించి ఉండడం, వెరసి గురుబలం లేని కారణం అయినప్పటికీ ఈ గ్రహణ ప్రభావము, శని మార్పు, అలాగే షష్టగ్రహ కూటమి వెరసి విశేషమైనటువంటి రాజయోగాన్ని మీకు తీసుకురాబోతుంది. కాబట్టి గురువు అనుకూలంగా లేడు, చేయాల్సిందల్లా పెద్దల మాట గౌరవించడం మరియు నిరంతర దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నంలో భాగంగా ఇష్టదేవత ఆరాధన, ఇష్ట దేవాలయ సందర్శనం తరచూ చేస్తూ ఉండండి. పరిస్థితులన్నీ మీకు పాజిటివ్గా మారిపోతాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి చక్కటి సత్సంతానం కలగబోతుంది. వివాహాది సంబంధించినటువంటి విషయాల్లో గొప్ప యోగం కలగబోతుంది. వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇక గమనించుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి గురుతర బాధ్యతలు పెరుగుతాయి, ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. కానీ పేరు కీర్తి లేని పనులు అంటారు కదా, ఆ విధంగా చేయాల్సి వస్తుంది. కానీ భవిష్యత్తులో ఈ పనుల వల్ల మీకు మంచి యోగం కలగబోతుంది. అంటే ఏదైనా వృత్తిలో ఉన్నవాడినైనా, వ్యాపారంలో ఉన్న మహిళలైనా, అలాగే ఉద్యోగంలో చేస్తున్నటువంటి మహిళలైనా కానీ మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి. గురువు అనుకూలంగా లేడు, పెద్దల యొక్క అధికారుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీరన్నీ కూడాను సర్దుకుపోయే మనస్తత్వంతో కుటుంబ పెద్దలతో కానీ కుటుంబ సభ్యులతో సర్దుకుపోయే మనస్తత్వం కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి మహిళలకు ఉన్నట్లయితే భవిష్యత్తు ఉగాది తర్వాత అద్భుతంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క గ్రహణ ప్రభావం, శని మార్పు మరియు షష్టగ్రహ కూటమి ప్రభావము మేషము, మిథునము, కర్కాటకం, సింహం, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా, అలాగే తులారాశిలో జన్మించినటువంటి వారికి గురువు కుజుడు అనుకూలంగా లేని కారణం చేత సూర్యగ్రహణం రోజు అమావాస్య రోజున షష్టగ్రహ కూటమి ఏర్పడుతున్నటువంటి రోజున ప్రధానంగా సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత సర్వదోష నివారణ పూజలు హోమాల్లో భాగంగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి హోమాలు మరియు కాలభైరవ హోమము, అలాగే విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజల హోమాలు అనేటువంటివి పీఠమాధ్వర్యంలో చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 16వ తారీఖు రోజున ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి, ప్రశాంతత లేని జీవితాన్ని గడపాల్సి వస్తుంది. గత 2 రోజులుగా ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటారో అదే విధమైనటువంటి ఇబ్బందులు కూడా ఈ యొక్క తులారాశి వారి ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ముఖ్యంగా ఒక జిగ్జాగ్ వ్యవస్థలాగా ఉంటుంది. 17, 18, 19వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులు మిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఒక రెస్పాన్సిబిలిటీస్ని పూర్తి చేసుకున్నామనే సంతోషంతో గడుపుతారు. 20, 21 ఈ తేదీల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య పొరపచ్చాలు పెరుగుతాయి. ధనపరమైనటువంటి నష్టము, మనస్సు చికాకుగా ఉండడము, ఏ పని యందు లగ్నం లేకుండా ఉండడం ఉంటుంది. ఇక 22, 23, 24 తారీఖుల్లో మీ యొక్క అవసరాలకి ఖర్చులకి తగినంతగా మీకు ధన సహాయం చేకూరుతుంది. అలాగే బంధుమిత్రులు అలాగే స్నేహితుల యొక్క సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. 25, 26, 27, 28 ఈ తేదీలలో ప్రధానంగా వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఎక్కువగా ఖర్చులు అవుతాయి. ధనపరమైనటువంటి సమస్యలు కూడా పెరుగుతాయి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. 29, 30, 31 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా అన్ని రకాలుగా యోగదాయకమైనటువంటి పరిస్థితులు మొదలవబోతున్నాయి. ఉగాది నుంచి కొత్త జీవితంలో అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా గురువు మార్పు కూడా చేసిన తర్వాత గురువు మారేంత వరకే ఇబ్బంది ఏప్రిల్ 16వ తారీఖు వరకు. తదనంతరం అంతా యోగదాయకంగా ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా యోగించేటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క తులారాశి వారికి ఉంది. కాబట్టి అన్ని రకాలుగా మీరు ముందడుగు ప్రయత్నం చేయండి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ప్రశాంతత లేని జీవితము, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కానీ ఎక్కువ శ్రమ పడితే అంత ఫలితం పాజిటివ్గా మీరు పొందగలుగుతారని చెప్పవచ్చు. కాబట్టి ఏవైనా అవకాశం ఉంటే జీవితం బాగుండాలి అని అనుకుంటే అద్భుతమైనటువంటి రోజు 29వ తారీఖు రోజున, అటువంటి రోజు మళ్ళీ రాదండి. ఆ రోజున మన పీఠమాధ్యమంలో జరిగే సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇప్పటి వరకు మీకు చెప్పినటువంటి విషయాల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఏవైనా జాతకపరంగా ఏమైనా సందేహాలు కానీ సమస్యలు కనుక ఉన్నట్లయితే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ యొక్క సందేహాలకు నివృత్తికి మార్గాలు తెలుసుకోవచ్చు. అలాగే ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ప్రధానంగా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారు 16వ తారీఖు, 20, 21, అలాగే 25, 26 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మిగతా రోజుల్లో ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు పొందుతానని చెప్పవచ్చు, సందేహం లేదు. అలాగే ఇష్టదేవత ఆరాధన, ఇష్టదేవాలయ సందర్శనం తరచూ చేస్తున్నట్లయితే మంచి జరుగుతుంది. పెద్దల మాట గౌరవించండి, పెద్దలకి విలువ ఇవ్వండి, అన్ని విధాలుగా శుభయోగంగా ఉంటాయి. అలాగే ప్రధానంగా ఈ ఆస్తి వివాదాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు మొదలు పెడతారని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.